హాయ్ అండి, welcome to Thallarevu Ruchulu. ఈరోజు మేమైతే వర్షం, వాతావరణం చల్లగా ఉంది, వర్షం వస్తుంది ఒక పక్కనే. మేమైతే కమ్మగా ఘాటుగా బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాము. మట్ మటన్ గ్రీన్ పులావ్ చేసుకుంటున్నాం మేము. మటను ప్రాన్స్ కలిపి చేసుకుంటున్నాం.
ఆహా! వర్షం వస్తుందో పక్క సాయంత్రానికైతే వేడి వేడిగా ఈ బిర్యానీ తింటే భలే ఉంటుంది మాట. ఇప్పుడు
అందుకని ఇది ముందుగా కలిపి పెట్టేసుకుంటున్నాము. ఇవన్నీ నానబెట్టుకుంటాము. ఒక గంట సేపు నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మళ్ళీ అది ప్రిపరేషన్ చేసుకుంటాము బిర్యానీ. ఇప్పుడైతే మేము ఇందులోకి
ఇప్పుడు ముందుగా
గ్రీన్ పులావ్కి మేమైతే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి,
అలాగే కొద్దిగా జీలకర్ర,
జీలకర్ర మిక్సీ పెట్టేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పట్టుకున్నాం. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే మీరైతే ఎవరన్నా అయితే వెల్లుల్లి చిన్న అల్లం ముక్క వేసుకుంటే సరిపోద్ది. మేము పేస్ట్ ఉంది కదా అని ఇంకా అల్లం వేయట్లేదు, ఇందులో కలుపుకుంటున్నాము.
ఇందులో ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాము. ఎందుకంటే పులావ్ కదా, సో బిర్యానీ మొత్తానికి కూడా ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో రొయ్యలు, మటను మొత్తం కలిపి ఇది మిక్స్ చేసేసుకుంటున్నాం బాగా.
మేము రెండు హాఫ్ కేజీ బియ్యం చేసుకుంటున్నాము. అందులో ధనియా గరం మసాలా కూడా.
జనరల్గా హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ మటన్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ మటన్ ఎక్కువ తీసుకోలేదు మేము, అందుకని రొయ్యలు కూడా యాడ్ చేసుకున్నాము. రెండు కలిపి మిక్స్డ్ బిర్యానీ కూడా బాగుంటుంది కదా. సో మళ్ళీ అనకండి, కమెంట్ పెట్టకండి పీసెస్ ఎక్కువ తక్కువ ఉన్నాయి, రైస్ ఎక్కువ ఉంది అని చెప్పి. సో పీసెస్ కూడా తక్కువ తింటారు ఇక్కడ, సో అందుకని మేము తక్కువ క్వాంటిటీతో చేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్తో బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాం. పసుపు అలాగే మనం సాల్ట్ కూడా అందాక వన్ స్పూన్ వేసుకుంటున్నాము. తర్వాత రైస్ వేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడే వేసుకుని మొత్తం సరిపడా రైస్కి సరిపడా వేసేసుకుంటే పీసెస్కి బాగా పట్టేస్తుంది ఉప్పు. సో ఎంతైతే అవసరమో పీసెస్కి అంతే వేస్తున్నాము. అలాగే నిమ్మరసం కూడా పిండుకుంటున్నాము. ఇప్పుడు మింట్ ఫ్లేవర్తో బిర్యానీ పులావ్ చాలా బాగుంటుంది అసలు, చాలా కమ్మగా స్పైసీగా. మనకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం స్పైస్ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ స్పైస్ తినరు కదా, వాళ్ళైతే మీడియంగా వేసుకుని చేసుకోవచ్చు. సో నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు కూడా ఈ నాలుగు బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకున్నాము. ఇప్పుడు ధనియాల పొడి వన్ స్పూన్ వరకు, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాము.
గరం మసాలా.
గరం మసాలా పొడి వన్ స్పూన్ వేసుకున్నాం. అలాగే వన్ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకుంటున్నాం.
ఇది మేము ఇంట్లో చేసుకున్నదే బిర్యానీ మసాలా.
అన్ని మసాలాలు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినవే, ధనియాల పొడి కానీ గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ. సో వీటితో బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు కారం ఒక స్పూన్ వేస్తున్నాము.
ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాం.
కారం మీకు ఆప్షనల్, మేము జనరల్గా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాము, కానీ మా ఇంట్లో పచ్చిమిరపకాయలు నిండుకున్నాయి, ఎక్కువ లేవు. సో మటన్ పీసెస్కి పట్టే పడుతుందిలే అని చెప్పి ఇంకొక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాము. అలాగే ఆయిల్
పెరుగు ఆయిల్ వేసుకుంటున్నాం.
ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో ఒక గరిటె వరకు పెరుగు వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా ఆ క్రీమీ టెక్స్చర్ బాగుంటుంది కదా.
ఇవి కూడా బాగా పట్టించేసుకుంటే
సో ఈ పెరుగు అన్నీ వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక గంట భలే నాని పీసెస్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా భలే పడతాయి అన్నమాట. రైస్లో మనం పీస్ తింటున్నప్పుడు టెక్స్చర్ చాలా బాగుంటుంది.
కరివేపాకు వేస్తున్నాము.
కరివేపాకు ఎప్పుడైనా నాన్ వెజ్లోకి ముదరది వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి, సువాసన వస్తూ. ఇంకా మనకి స్టవ్ మీదకి వెళ్ళకుండానే వంట గుమగుమలాడడం మొదలవుద్ది అన్నమాట. ఇంకా ముదరది లేకపోతే మనం మామూలు లేతాకైనా వేసుకుంటాం కదా. సో కానీ మీకు ముదరది ఉందంటే మాత్రం అదే ప్రిఫర్ చేయండి, వాసన భలే కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ బాగా కలిపేసుకుని ఇప్పుడు మెయిన్ మాట ఈ మింట్ పులావ్, గ్రీన్ పులావ్ అన్నాం కదా, మటన్ గ్రీన్ పులావ్ అని చెప్పి మటన్ ప్రాన్స్తో. సో ఆ గ్రీన్ పులావ్కి మనం ఈ ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టేసుకున్నాము. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు వరకు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు. మనం మిక్సీ పట్టేసుకున్నాము పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మేము ఫ్రెష్గా పట్టుకున్నాం కాబట్టి అదే వేసేసాము. లేకపోతే ఇందులో కొద్దిగా అల్లము అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పుదీనా కొత్తిమీర ఈ మిశ్రమంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే మొత్తం మిక్సీ తన్నేస్తుంది అన్నమాట. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఒకసారి నాకు అలాగే అయ్యింది. సో ఈ మింట్, ఈ గ్రీన్ చట్నీ మొత్తం కూడా ఈ మటన్ అలాగే రొయ్యలకి పట్టేటట్టు మిక్స్ చేసేసుకుంటున్నాము.
మా పాపని అక్కడ మా మామయ్య గారికి అప్పచెప్పొచ్చన్నమాట. ఫుల్ అల్లరి చేస్తుంది తను. రెగ్యులర్గా మా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఈ మధ్య బాగా వీడియోస్ పెడుతున్నాం కదా.
వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. మీ లైక్ల వల్ల మాకు కొంతమందికి వెళ్తాయి మా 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 వంటలు.
అలాగే ఇప్పుడు మింట్ ఫ్లేవర్ అంతా కలిపేసుకున్నాం కదా, మే ఆ పేస్ట్ అంతా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్కి మంచిగా ఇలాగా మనం కట్ చేసుకొని బాగా ఇలా నలిపేసుకుంటే వేటికి వాటికి సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసేసుకుందాము. ఈ ఫ్రైడ్ ఆనియన్స్కి ఉల్లిపాయల్లో మనం కొద్దిగా బియ్యపిండి వేసుకుంటే మనకి పొడి పొడిలాడి అతుక్కోకుండా బాగా వస్తాయన్నమాట క్రిస్పీగా. కొద్దిగా బియ్యపిండి వేసుకున్నాం. సో ఇది వేసి పొడి పొడిగా కలిపేసుకున్నాము. ఇప్పుడే బాగా కలిపేసుకుని వెంటనే వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడో కలుపుకొని మెల్లగా వేయించుకున్నామంటే కాదు, టెక్స్చర్ బాగుంటుంది. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఈ ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేయడమనిద్దాము. అలాగే మనకి ఉల్లిపాయల్లో బియ్యపిండి మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేస్తే ఆయిల్ మొత్తం నల్లగా అయిపోద్ది అన్నమాట. ఇవి కూడా నల్లగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా టెక్స్చర్ బాగుండడానికి మనం ఉల్లిపాయలకి కొద్దిగా వేస్తున్నాము, పిసరంతా చిటికెడు అలా అన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో మనము ఉల్లిపాయలు వేసేసుకుందాము. మేము రెండు ట్రిప్పుల్లో వేపుకుంటున్నాము ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని. మేము కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఒకటేసారి వేయించుకుంటే సరిపోద్ది. బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ కలర్ చేంజ్ అయ్యి ఆరెంజిష్ కలర్కి వచ్చాయి కదా, సో తీసేసుకుంటున్నాం ఇవి. మా పాప అయితే అక్కడ అల్లరి చేసేస్తుంది, త్వరగా దాని దగ్గరికి వెళ్ళాలి. ఇవి కూడా కలిపేసుకుని చూసారు కదా, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగున్నాయి. అదే ఆయిల్లోనే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే బయటికి తీసేసరికి మెల్లిగా డ్రై అయ్యేసరికి నల్లగా అయిపోతాయి అన్నమాట. సో కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, గోల్డెన్ టచ్ స్టార్ట్ అవుతుంది అనగానే మనం తీసేసుకుంటే బెటర్. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుందాం.
అయిపోయిందా మెత్తగానే?
మేము కొద్దిగా ఒక వాయి ఇందులో వేసుకుంటున్నాము, ఒక వాయి తర్వాత రైస్ మీద వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సో ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి మటన్ ఉడికేటప్పుడు ఇదంతా కూడా ఫ్లేవర్ బాగా పడుతుంది.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల బిర్యానీ టేస్ట్ కూడా మారుతుంది అన్నమాట. మనం కట్ చేసే ఉల్లిపాయ సైజుని బట్టి కూడా వాటి టేస్ట్ వ్యారీ అవుతుందంట. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చికెన్ మ్యారినేట్ అయ్యే లోపల మనము బియ్యం కడుక్కొని నానబెట్టేసుకుందాం. ఈ చిట్టు ముత్యాల బియ్యం తీసుకున్నాము. ఈ గ్రీన్ పులావ్కి చిట్టు ముత్యాల బియ్యం అయితే చాలా బాగుంటాయి. సో మేమైతే హాఫ్ కేజీ వరకు బియ్యం తీసుకున్నాము. సో కడిగేసి మంచిగా నానబెట్టేసుకున్నాము. వన్ అవర్ తర్వాత మనం బిర్యానీ వేసేసుకోవడం అన్నమాట. ఇప్పుడు బియ్యం అన్నీ నానిపోయి చికెన్ చికెన్ అంటున్నాను మటన్ కూడా మటన్ రొయ్యలు మంచిగా మ్యారినేట్ అయిపోయి ఇప్పుడు కుక్కర్లోనే చేసుకుందాం మనం. ఇది ఈజీగా సింపుల్గా పెద్ద శ్రమ పడకుండా. సో ఒక మూడు నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాము కుక్కర్లో. అలాగే ఇందాక మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, అందులో వేయించుకున్న నూనె మిగిలింది ఏదైతే ఉందో అదే వేసేసుకుంటున్నాము. ఈ ఆయిల్ నెయ్యి వేడెక్కాయి. ఇప్పుడు ఇందులో బిర్యానీ సామాన్లు అన్నీ కూడా మనం వేసేసుకుంటున్నాము. ఒకసారి వాష్ చేసుకొని వేసేసుకుంటే మంచిది మాట, చిటపట్లాడుతున్నా కూడా. బిర్యానీ సామాన్లు అంటే ఇవేనండి. బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, అలాగే ఇలాచీ, చెక్క, మొగ్గలు, నల్ల యాలుక, అలాగే జాజికాయ వేసుకోవాలి. ఇంకా వేసుకోలేదు, దంచి వేసుకుంటాం అవి. జాపత్రి ఇవన్నీ వేసేసుకున్నాము. అలాగే కొద్దిగా షాజీరా కూడా వేసేసుకుంటున్నాం. జాజికాయ మొత్తం దంచుకుని వేసుకుంటున్నాము. అలాగే మటన్ ఎస్పెషల్లీ మటన్ సంబంధించిన వాటిలో షాజీరా కంపల్సరీ అండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకొని దోరగా ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించేసుకున్నాము. ఇప్పుడు వాటర్లో నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నాము. మరాఠీ మొగ్గ కూడా వేసుకున్నాము బిర్యానీ సామాన్లో. మరాఠీ మొగ్గలు, అలాగే స్టార్ పువ్వు, ఇలాచీ, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ ఇవి మాట మేము వేసుకున్నవి. అలాగే నల్ల యాలకు ఒకటి వేసుకున్నాము. జీడిపప్పులు కొద్దిగా ఇంకా సేపు వేయించుకున్నాము, నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగా వేగవన్నమాట. సో లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచిది ఇవి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ చూసారు కదా,
జీడిపప్పు అయితే వేగిపోయింది చూసారు కదా. మా మనవరాలు అయితే కుయ్యమయ్యామంటుంది. మటన్ అయితే వేసేస్తున్నాం, రొయ్యలు మటన్ అని.
చాలా బాగుంటుందండి ఈ గ్రీన్ పులావ్. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు మటన్ ఫ్లేవర్ కానీ అన్నీ చాలా బాగా నచ్చుతాయి. ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుని తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది మటన్ బిర్యానీ అంటే. దమ్ బిర్యానీ కన్నా కూడా టేస్టీగా ఉంటుంది అన్నమాట పులావ్ స్టైల్. మనం ఆల్రెడీ అన్ని మసాలాలు పొళ్ళు వేసేసుకున్నాం ఇందులోనే. సో ఇంకే వేరే ఏవి వేయట్లేదు, కొద్దిగా మసాలా సామాన్లు వేసుకున్నాము. అండ్ ఈ మటన్ కొంతసేపు బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుని మగ్గనిద్దాము. కొద్దిగా మటన్ మగ్గాక అప్పుడు ప్రెషర్ పెట్టుకుందాం మనం.
పెట్టేసాము.
ఇప్పుడు మూత తీసుకుని చూసుకుంటున్నాము. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది మటన్ నుంచి వచ్చేది, ఆయిల్ పైకి తేరుకుంది. సో ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసుకుంటే, సారీ రైస్ కాదు, అప్పుడే మటన్ ఉడకాలి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, ప్రెషర్ కుక్కర్లోనే వేసేసుకున్నాం కాబట్టి ఫస్ట్ వాటర్ వేసుకుని మటన్ని ఉడికిచ్చేసుకుందాము. మటన్ చాలా వరకు ఉడికిపోయాక అప్పుడు రైస్ వేసుకోవచ్చు మనం.
బజ్జి
సో వాటర్ వేసుకుంటున్నాం ఇప్పుడు.
ఒక గ్లాస్ వేసుకున్నాం.
మంచిగా మిక్స్ చేసుకొని
ఆల్రెడీ నానపెట్టాం కదా, తొందరగానే ఉడికిపోద్ది మటను. అది అప్పుడే ఉడికిపోయింది.
ఇక్కడ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. సో మేము ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని ప్రెషర్ పెట్టేసుకుంటాము. ఎన్ని విజిల్ వేద్దాం అత్తయ్య?
రెండు విజిల్,
రెండు విజిల్ వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా రెండు విజిల్ తర్వాత రెండు లేదా మూడు విజిల్స్ వేయించుకొని మటన్ బట్టి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
త్రీ విజిల్స్. ప్రెషర్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసేసి రైస్ వేసుకుందాం.
ఆహా, భలే వాసన వస్తుందండి. This is so yummy.
Stove on చేసుకుందాం.
సో మనకి పీస్ ఎలా ఉడికిందో కూడా ఒకసారి చూసేద్దాము, మళ్ళీ మనకు అనుమానాలు ఉండకూడదు కదా. పొగలొచ్చేస్తున్నాయి, ఉడికిపోయింది పీస్ అయితే. సో ఇప్పుడు ఇందులో మనము నానబెట్టుకున్న చిట్టి ముత్యాల బియ్యం ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం.
కొంచెం తగ్గిద్దామా?
మీకు మెత్తగా కావాలి అంటే కరెక్ట్గా నా ఇప్పుడు మనం గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకోండి, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అలా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ కావాలి అనుకుంటే మనం ఆల్రెడీ మటన్ ఉడకబెట్టడానికి కూడా కొన్ని వాటర్ వేసాం కదా, అవి దృష్టిలో పెట్టుకొని వాటర్ వేసుకోండి, లేకపోతే బాగా మెత్తగా అయిపోతుంది.
నేను మీకు ఈ కుకింగ్ ఇవి చూపించడంతో పాటు నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేసుకుంటున్నమాట. చిన్న చిన్న టిప్స్ ద్వారా అవి చెప్తూ ఉంటాను కదా, సో ఇది కూడా అలాంటి టిప్పే. ఒకసారి అలాగే మా అత్తగారు లేనప్పుడు నేను మా హస్బెండ్ చేసుకున్నప్పుడు అలాగే మటన్లో వాటర్ కన్సిడర్ చేయలేదు. సో మొత్తం మెత్తగా అయిపోయింది. అఫ్కోర్స్ మా హస్బెండ్కి అలా నచ్చింది అనుకోండి. ఇప్పుడు మా మామయ్య గారికి అయితే అలా అంత మెత్తగా ఉంటే నచ్చదు. సో కొద్దిగా వాటర్ తగ్గించుకొని వేసుకుంటున్నాము. రైస్ యాడ్ చేసేసుకుని సాల్ట్ చూసుకోవాలి ఇప్పుడు మనం. మిగిలినవన్నీ కూడా సరిపోతాయి కరెక్ట్గా.
వేసారా వాటర్ వేసేస్తాను.
వేసాను. మనము only one spoon of salt వేసుకున్నాం కదా మటన్ కలిపినప్పుడు, సో అదొకటి చూసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుందాము.
సాల్ట్
ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాము. ఇంకా కొద్దిగా వేస్తే మనకు కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇలా ఇప్పుడు దీనైతే ఎలాంటి కర్రీ లేకుండా నిమ్మకాయ పిండుకొని కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది.
కదా, వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని ప్రెషర్ పెట్టేసుకుని టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోద్ది.
ప్రెషర్ పెట్టేసుకుని సో మళ్ళీ ప్రెషర్ పెట్టేసుకున్నాము. కరెక్ట్గా టూ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కరెక్ట్గా రెండు విజిల్లు వేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు కరెక్ట్ ప్రెషర్ తగ్గాక మనం మూత తీసుకుని చూసుకుందాము బిర్యానీ ఎలా ఉందో. మనం ప్రెషర్ తగ్గాక మూత తీసుకుని ఫ్రైడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసేసుకుందాం బిర్యానీని. చూసారు కదా, అసలు క్రిస్పీ క్రిస్పీగా మనకి రెస్టారెంట్లో ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఆయిల్ పీల్చకుండా కరెక్ట్గా కలర్ కూడా భలే వచ్చాయి కదా. సో వీటి కోసం ప్రో టిప్ ఏంటి అంటే కొద్దిగా చిటికెడు బియ్యం పిండి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. అది ప్రో టిప్. ప్రెషర్ చల్లారిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని చూసుకుందాము. వావ్, చూసారు కదా, చాలా వేడిగా ఉంది. ఈ రైస్ మీద మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత కలుపుకుంటే మనకి మెతుకు అన్నది ముక్కలు కాకుండా తినడానికి బాగుంటుంది అన్నమాట. బాగా వేడి వేడి కాకుండా కొంచెం డ్రై అవుతుంది.
తర్వాత చూద్దామా?
కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత ప్లేట్లో వేసుకొని మీకు చూపించేస్తాము.
చూసారు
కరెక్ట్గా పది నిమిషాల తర్వాత మనము కలుపుకుంటున్నాము. చూసారు కదా, మంచిగా ఉంది, బాగా ముద్దగా కూడా లేదు. మనకి ఎలా తింటే బాగుంటుందో అలాగే పొడి పొడిలాడుతూ మెతుకు కూడా బాగా ఉడికి చాలా బాగుంది. ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా మనము కలిపేసుకుంటున్నాం అన్నమాట. చాలా టేస్టీగా ఉంది.
ఉంది బిర్యానీ అయితే సూపర్గా ఉంది. కర్రీ కూడా అవసరం లేదు, ఉట్టినే ఊరికనే తినేయచ్చు, రైతాతో తినేయచ్చు.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో.
రైతా వేసుకుని ఆనియన్ నంచుకుని నిమ్మకాయ పిండి పిండుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మా Thallarevu Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు ఒకసారి ట్రై చేసి మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా కుదిరిందో అన్నది కూడా. అంతే వ్యూవర్స్, తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం.
Bye bye.
Bye bye.